నమస్కారం, Rudra News కు స్వాగతం. తెలంగాణ గతిని మలుపు తిప్పిన ఘట్టం దీక్షా దివాసని, నేడు ఆనాటి ఉద్యమ చైతన్యాన్ని మరోసారి గుర్తుకు తెచ్చుకుందామని, తెలంగాణ అజరామర చరిత్రకు వీరోచిత సంతకం దీక్షా దివాసని రాజ్యసభ మాజీ సభ్యులు కెప్టెన్ వొడితల లక్ష్మీకాంతరావు అన్నారు. హనుమకొండలో మొదటగా తెలంగాణ అమరవీరుల స్తూపానికి, కాళోజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాలసముద్రంలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన దీక్షా దివాస్ కార్యక్రమానికి కెప్టెన్ లక్ష్మీకాంతరావుతో మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ హాజరై మాట్లాడారు. రాష్ట్ర స్వీయ రాజకీయ అస్తిత్వం కోసం దీక్ష దివాస్ పూర్తిగా పునరాంకితం అవ్వాలని పిలుపునిచ్చారు. తెలంగాణ గతిని మలుపు తిప్పిన ఘట్టం దీక్షా దివాస్ అని చెప్పారు. దశాబ్దాలుగా దగాపడ్డ తెలంగాణ తల్లి దాస్య శృంఖలాలను తెంచేందుకు కెసిఆర్ నడుం బిగించిన రోజు ఇదని చెప్పారు. రాష్ట్రం వచ్చుడో కెసిఆర్ సచ్చుడో అని నినాదిస్తూ ఆమరణ నిరాహార దీక్షకు దిగి ఢిల్లీ పీఠం దిగి వచ్చేందుకు ఆ రోజే నాంది వాచకం పలికారని చెప్పారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి మెప్పించి కులమతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఏకం చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. తెలంగాణ ప్రజలను కాపాడుకునేందుకు ఇప్పుడు మరో సంకల్ప దీక్ష చేద్దామని చెప్పారు. దీక్షా దివాస్ను జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేశారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి పడకేసిందని, హామీలు నీటి మూటలయ్యాయని, వాటిని ఎండగడతామని స్పష్టం చేశారు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో. గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో. కెసిఆర్ అంటే కాదు పేరు, కెసిఆర్ అంటే కాదు పేరు, తెలంగాణ మట్టిలా పుట్టిన పోరు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
కడుపుల పేగులు మాడుతున్నా, తనువంత సలసల మసులుతున్నా. కడుపుల పేగులు మాడుతున్నా, తనువంత సలసల మసులుతున్నా. ముని పంట నొప్పిని అదుముకున్నాడే, బాధని గుండెల్లో దాసుకున్నాడే. మలిదశ పోరుల పొలికేగ తానై దీక్ష భూనిత ఢిల్లీ దిగి వచ్చినాదమ్మా.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో.
ఉద్యమ గుండెకు దండాలమ్మో.
కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళనే గట్టిగా మనం ప్రచారం చేసుకోవాలి, మనం చెప్పుకోవాలి, మన ఊళ్ళో తిరగాలి. తెలంగాణ రాష్ట్రం ఉంటేనే తెలంగాణ సంక్షేమంలో కూడా ముందుకు పోతుందని చెప్పి కూడా విషయాన్ని అన్ని కూడా అందరికీ అందుబాటులో ఉంది అని చెప్పి కూడా విషయాన్ని గుర్తు చేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఎవరైతే ఉద్యమం సమయంలో కూడా ఐదో తరగతి, ఆరో తరగతి, పదో తరగతి దాకా చదువుకున్నారో వాళ్ళకు ఉద్యమం కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఏ విధంగా రెండు వేల ఒకటిలో కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ప్రారంభించినప్పుడు ఏ విధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ గెలిచినామో అంతకన్నా ఎక్కువ రీతిలో కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా కూడా మనందరం కూడా ప్రచారం చేసుకొని గెలవాలని చెప్పి ఆ ప్రయత్నం దిశలో కూడా మనందరం ముందుకు సాగాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా వినయన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవంగా నాకు అటు సిద్దిపేట ఇటు కరీంనగర్.